Hi friends, good evening. ఇప్పుడు ఏంటంటే ఇవాళ మొత్తం మీద అరకు కంప్లీట్ చేసాము. అక్కడి నుంచి బొర్రా గృహాలు వెళ్ళాము, అది కంప్లీట్ అయిపోయింది. అక్కడి నుంచి మేము రెగ్యులర్గా వచ్చేటటువంటి కొత్త వలస దగ్గర ఉన్నటువంటి కొండడాబాలు అనే ఊరు వచ్చాము. ఇక్కడ ఏంటంటే మనకి వ్యాకులమాత అని ఒక మేరీమాత టెంపుల్ ఉంటుంది. ఇది చాలా ఫేమస్ ఈ ఏరియాలో. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మొదటి ఆదివారం ఇక్కడ పెద్ద ఫెస్టివల్ జరుగుతుంది. అంటే మన సైడ్ మనకి గౌరీపట్నం వేళాంగిణి టెంపుల్ ఎలాగో ఇక్కడ ఈ విశాఖపట్నం దగ్గరలో ఈ యొక్క టెంపుల్ చాలా ఫేమస్. మేము ఎవ్రీ ఇయర్ కూడా వస్తూ ఉంటాము. అయితే ఇది మా 10th wedding anniversary సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. చక్కగా ఈ యొక్క టెంపుల్లో దర్శించుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది అంతా కూడా. మనకి ఇది వచ్చి గుడి మెయిన్ ప్రాంగణం ఏరియా. ఇక్కడే మొత్తం ప్రేయర్స్ అన్ని కూడా జరుగుతూ ఉంటాయి ఎక్కువ శాతం. శుక్రవారం ప్లస్ ఆదివారం అసలు ఖాళీ ఉండదు ఇక్కడ. జనాభా అంతా కూడా విశాఖపట్నం నుంచి, విజయనగరం నుంచి, చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు అన్నమాట. చాలా ప్రసిద్ధమైంది ఏరియాలో. తప్పకుండా వీలుంటే మాత్రం ఇది మనకి ఇక్కడ మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది చూసినట్టయితే మనకి క్లారిటీగా మ్యాప్ ఇక్కడ ఎలా ఉంటుంది గుడి అనేది మనకి క్లారిటీగా ఇస్తున్నారు. పైన చూస్తారా మనకి వ్యాకుల పరిశుద్ధ వ్యాకుల మాత పుణ్యక్షేత్రం, కొండ డాబాలు, విశాఖ అగ్రపీఠం. కొండపైన నిర్మించారు మాట ఇదంతా కూడా. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ సిటీ కాదు కాబట్టి, మెయిన్ సిటీలో లేదు కాబట్టి, ఊరికి చాలా దూరంగా ఉంటుంది కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకి ప్రశాంతంగా ప్రేయర్ చేసుకోవడానికి కానీ. చూసారు ఇక్కడ మేరీమాత ఒళ్ళో ఏసయ్య. ఇలా మనకి ఇది ఒక వే మాట, ఇలా కూడా మనం రావచ్చు. ఇవన్నీ కూడా మన చుట్టుపక్కల కూడా హాస్టల్స్ అన్నమాట. చుట్టుపక్కల ఉండే చాలామంది ఇక్కడికి వచ్చి చదువుకుంటూ ఉంటారు. Hi, good morning friends. ఇవాళ ఏంటంటే ఇక్కడ కొండడాబాల్ అనే ఒక ఏరియాలో రాత్రి స్టే చేయడం జరిగింది. ఇక్కడ చర్చ్ ఉంటుంది అన్నమాట, పెద్ద చర్చి. ఇక్కడే నైట్ రూమ్ ఇచ్చారు, ఇక్కడే ఉన్నామన్నమాట. ఉండి వాళ్ళ మార్నింగ్ బయలుదేరుతున్నాము. ఎక్కడికంటే శ్రీముఖలింగం, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి శ్రీముఖలింగం టెంపుల్కి వెళ్తున్నాము. మా బావ వాళ్ళకి మొక్కుబడి ఉందంటే అటు సైడ్ వెళ్తున్నాము. చూద్దాం ఇవాళ డే ఎలా ఉంటుందో.
విజయనగరం దగ్గరలో చక్కగా వంట చేసుకొని ఆగామన్నమాట. ఇక్కడ మా పిల్లలంతా చక్కగా క్రికెట్ ఆడుకుంటున్నారు. ఇంటి దగ్గర వచ్చేటప్పుడు బ్యాట్ బాల్ తీసుకొచ్చాము, ఎందుకైనా మంచిదని. అది.